Friends, welcome to Voice of Entertainer. జీవితం ఏదైనా కూడా ఒక్క రూపాయితో స్టార్ట్ అయ్యి ఆ ఒక్క రూపాయితోనే ముగుస్తుంది కదండి. ఇప్పుడు ఈ వీడియోలో ఓన్లీ 1 రూపీకి వచ్చే ఐటమ్స్ కొన్ని చూద్దాం. 1 రూపీ కదా అని తేలిగ్గా తీసివేయకండి, ప్లీజ్ ఒక్కసారి లుక్ వేయండి. Mango bite, coffee bite chocolates, eclair chocolates, 2 single post cards, match box, plastic cup and glass, mouth freshener like chewing gum, Central Fresh, pass pass, shampoo sachets 1 రూపీకి వస్తున్నాయి కదా, Chik and Clean Plus etcetera. మీరు డైలీ వాడే ఫోన్లో లోకల్ SMS value కూడా 1 రూపీ కదండి. నెక్స్ట్ ఎరేజర్స్, క్యాండిల్ కూడా 1 రూపీ. డైజెషన్కి వాడే హజ్మోలా ప్యాకెట్ కూడా వస్తుంది. అలాగే పారాసిటమాల్ ట్యాబ్లెట్ కూడా only 1 tablet 1 rupee. Hair pins and safety pins, freeze egg రూపీకే Pepsi అనేది కూడా 1 రూపీకి వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మరి సబ్స్క్రైబ్ చేయకుండా ఉండకండి. Thank you.